స్టేషన్ ఘనపూర్, చాగల్ మరియు శివునిపల్లి 3 గ్రామ పంచాయతీలు కలిసి నూతనంగా ఏర్పడిన స్టేషన్ ఘనపూర్ మున్సిపాలిటీలో వివిధ అభివృద్ధి కార్యక్రమాలు చేయటానికి, అదేవిధంగా మున్సిపల్ ఆఫీస్ బిల్డింగు, ఒక function hall, integrated market yard, CC రోడ్లు, డ్రైన్స్, అదేవిధంగా ఎలక్ట్రిఫికేషన్, రోడ్ వైడనింగ్స్, వీటన్నిటి కొరకు రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ మున్సిపాలిటీకి 50 కోట్ల రూపాయల నిధులు మంజూరు చేయడం జరిగింది. అందులో భాగంగా మొదటి విడతలో 7 పనులకు 7 కోట్ల రూపాయల అంచనాతో కూడిన వాటికి ఇప్పటికే శంకుస్థాపన చేసుకున్నాం. ఇవాళ ప్రత్యేకించి 4 పనులకు 18 కోట్ల రూపాయల అంచనాలతో ఈరోజు శంకుస్థాపన చేసుకుంటున్నాం. ప్రధానంగా చాగల్ గ్రామంలో 4 కోట్ల రూపాయలతో ఇక్కడ సీసీ రోడ్లు కానీ డ్రైన్స్ కొరకు కానీ శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. ఇప్పటికీ మొదటి విడతలో 7 కోట్లు, ఈరోజు రెండో విడతలో 18 కోట్లు, 25 కోట్ల రూపాయల విలువైన అభివృద్ధి పనులకు టెండర్స్ పిలిచి అగ్రిమెంట్ చేసి ఈరోజు ఫౌండేషన్ తీసుకున్నాం. ఈ 25 కోట్ల రూపాయల పనులు 2 మాసాలలో పూర్తి చేయాలని చెప్పి అధికారులకు, కాంట్రాక్టర్లకు స్పష్టమైన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ 25 కోట్లు పోను ఇంకా 25 కోట్ల రూపాయలు నిధులు వివిధ అభివృద్ధి పనుల కొరకు ఉన్నాయి. అది ఆఫీస్, మన మున్సిపాలిటీకి సంబంధించిన ఆఫీస్ కావచ్చు, టౌన్ హాల్ కావచ్చు, లేదా ఇంటిగ్రేటెడ్ మార్కెట్ యార్డ్ కావచ్చు, ఇంకా అనేక అభివృద్ధి కార్యక్రమాలకు మరొక 25 కోట్ల రూపాయలు ఉన్నాయి. ఆ 25 కోట్ల రూపాయలకు కూడా ఈ నెలాఖరి వరకు లేదా ఫిబ్రవరి 15 లోపల మిగతా 25 కోట్ల రూపాయల పనులకు కూడా టెండర్లు పిలవడం జరుగుతుంది. 50 కోట్ల రూపాయల విలువైన ఈ పనులను పూర్తి చేయడమే కాకుండా మరొక 50 కోట్ల రూపాయల నిధులను ముఖ్యమంత్రి గారిని విజ్ఞప్తి చేసి ఎంపీ గారు, నేను అందరము కలిసి ముఖ్యమంత్రి గారికి నివేదించి మరొక 50 కోట్ల రూపాయలు తీసుకువచ్చి ఉమ్మడి వరంగల్ జిల్లాలోనే స్టేషన్ ఘన్పూరు చాలా త్వరగా అభివృద్ధి చెందింది, చాలా ఎక్కువ పనులు ఈ 3 గ్రామాల్లో జరిగినాయని ప్రజలందరూ కూడా చెప్పుకునే విధంగా కార్యక్రమాలు రూపొందించాలన్నది నా ఉద్దేశం. అదేవిధంగా ఇప్పటికే మొదటి దశలో ఈ 3 గ్రామాలలో దాదాపు ఒక 300 ఇందిరమ్మ ఇల్లు ఇచ్చుకున్నాం.
మళ్ళీ రెండో విడత ఇందిరమ్మ ఇండ్లు ఏప్రిల్లో వస్తున్నాయి. ఈ ఘన్పూర్ మున్సిపాలిటీకి రెండో విడత ఇందిరమ్మ ఇళ్లలో 500 ఇండ్లు ఇవ్వాలనేది కూడా ఆలోచన చేస్తున్నాం. ప్రతి వార్డుకు 18 వార్డులు ఉన్నాయి. ఒక్కొక్క వార్డుకు 25 ఇండ్ల చొప్పున అర్హులైన వాళ్లకు, పేదవాళ్లకు ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలనే ఆలోచనతో ముందుకు వెళ్తున్నాం. రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం, ప్రత్యేకించి గౌరవనీయులైన ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు మన నియోజకవర్గం పైన ప్రత్యేక దృష్టి పెట్టి మనం అడిగిందే తడవుగా ఇప్పటి వరకు వివిధ అభివృద్ధి కార్యక్రమాలకు 1400 కోట్ల రూపాయల నిధులను విడుదల చేయడం జరిగింది. మొన్నటికి మొన్న దాదాపు మన నియోజకవర్గంలో ఏవైతే తండాలు ఉన్నాయో, ఏవైతే సరైన రోడ్లు లేని ఆవాసాలు ఉన్నాయో వాటికి రోడ్ల నిర్మాణం కొరకు 17 కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. ఆ పనిలో కూడా టెండర్లు పిలిచాం. అది కాకుండా మన నియోజకవర్గంలో ఉన్న కేజీబీవీలలో మౌలిక వసతుల కొరకు మరొక 6 కోట్ల రూపాయలు మంజూరైనాయి. వాటికి కూడా టెండర్లు పిలవడం జరిగింది. ఇవాళ ముమ్మరంగా నియోజకవర్గంలో పనులు జరుగుతున్నాయి. అక్కడ హాస్పిటల్ నిర్మాణం కానీ, ఇంటిగ్రేటెడ్ ఆఫీస్ కాంప్లెక్స్ కానీ, ఇరిగేషన్కి సంబంధించిన కెనాల్ లైనింగ్ పనులు కానీ, అసంపూర్తిగా ఉన్న కాలువ పనులు కానీ, ఇవన్నీ కూడా ఈరోజు మన నియోజకవర్గంలో బ్రహ్మాండంగా పనులు జరుగుతున్నాయి. ప్రజలు దీన్ని గమనించాలని నేను చెప్పి కోరుతున్నా. పనిచేసే ఎమ్మెల్యేను, పనిచేసే ప్రభుత్వానికి మీ మద్దతు ఉండాలి, మీ సహకారం ఉండాలని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా కోరుతున్నా. ప్రత్యేకంగా చాగల్ గ్రామం చాలా పెద్ద గ్రామం. దాదాపు 4000 ఓట్లు, దాదాపు 4000 ఓట్లున్న గ్రామం. ఈ చాగల్ గ్రామానికి ఒక ప్రత్యేకత కూడా ఉంది. ఇప్పుడు 4 కోట్ల నిధులు ఇచ్చాను. మరి రెండో విడతలో ఈ చాగల్ గ్రామానికి మరొక 6 కోట్ల రూపాయల నిధులు ఇచ్చి ఈ గ్రామంలో ప్రతి గల్లీ కూడా సీసీ రోడ్ చేసే విధంగా, డ్రైన్లు వేసే విధంగా చర్యలు తీసుకుంటాను అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఘన్పూర్ మున్సిపాలిటీ ప్రజలు అభివృద్ధిని చూసి అండగా నిలబడాలని చెప్పి కోరుకుంటూ అందరి దగ్గర సెలవు తీసుకుంటాను.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!